హాయ్ అండి, welcome to Shubhamastu. ఇప్పుడు ఒక చెట్టును మీకు చూపిస్తున్నాను. ఇంట్లో ఉన్న రకరకాల చెట్ల గురించి మనం తెలుసుకుంటున్నాం కదా. ఇవన్నీ కూడా నాకు కూడా తెలియని చెట్లు అన్నమాట. నేను ఇక్కడే ఫస్ట్ టైం చూశాను. పండు తిన్నాను. ఈ పళ్ళు చూసారా? పండు అయితే రేగి పళ్ళులాగా ఉంటాయి, లోపల గుల్లగా ఉంటుంది, సీడ్స్ ఉంటాయి. ఒక్కొక్క పండుకి రెండేసి మూడేసి ఉంటాయి అన్నమాట. అవి చాలా అరుదుగా దొరుకుతాయంట. ఈ చెట్టు కూడా ఇంతవరకు నేను చూడలేదు. మెడిసిన్ వాల్యూ కలిగిన చెట్టు. రేగి పళ్ళులాగా అక్కడక్కడ గుత్తులు గుత్తులు ఇగో పువ్వులు. కాకపోతే చెట్టు నిండా కాయలతో తీయాలంటే ఇంకా అయిని అయినట్టు పక్షులు చక్కగా తినేసి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఈ చెట్టు పేరు వచ్చి పన్నీర్ చెట్టు అంటండి. పన్నీర్ ఇక్కడ బెంగళూరులో బాగానే దొరుకుతాయి ఈ కాయలు, ఇటువంటి కాయలు నేను. అలాగే రోజ్ యాపిల్ అని కూడా అంటారంట. నిజంగా ఆ పండు తింటుంటే కానీ మనకు తెలియదు. గుత్తులు గుత్తులే ఉన్నాయి, పైన ఎక్కడో అందట్లేదు, చాలా పైన ఉన్నాయి. అదిగో చూసారా, పొద్దుటే వచ్చి తినేసి వెళ్ళిపోతున్నాయి. మంచి రకరకాల పక్షులు వస్తాయి. ఈ పళ్ళ చెట్లు ఉన్నాయి కదా, వాటికి కూడా మంచి ఆహారం దొరుకుతుంది ఇక్కడ. ఇగో పైన ఉన్నాయి. మెడిసిన్ వాల్యూ ఉన్న చెట్లు అటండి ఇవి. ఇలాంటి పళ్ళు ఎక్కడైనా దొరికినా, ఈ చెట్లు ఎక్కడైనా దొరికినా మనం టెర్రస్ గార్డెన్లో కూడా పెంచుకోవచ్చు. జామ చెట్లాగే చూస్తే మామిడి ఆకులాగా మామిడి చెట్లాగే ఉంది. ఈ పువ్వులు కూడా జామ పువ్వుల్లాగే ఉన్నాయి. ఈ పండు తింటుంటే మనకి ఊర్లో తేగలు తీసిన తర్వాత టెంకలో ఉండే బుర్రగుంజ ఉంటుంది కదా, ఆ బుర్రగుంజలాగా ఉన్నదండి. అదే గుల్లగా భలే స్వీట్గా ఒక రకం స్వీట్ ఉంటుంది కదా, అలాగొచ్చింది, ఆ టేస్ట్ వచ్చిందన్నమాట. గింజలు అయితే ఈత గింజల్లాగా చింత గింజల్లాగా ఉన్నాయి. ఇగో కాయలు అయితే కొరుక్కొని తినేసి ఇలా పడేస్తున్నాయి. కాయ తీసి చూపిస్తాను మీకు కూడా. గుత్తులు గుత్తులు కాయలైతే ఒకేసారి వచ్చేస్తుంది ఏదైనా సీజనల్గా ఆ ఫ్రూట్స్ అన్నీ. మామిడాకులాగే ఉంది, మామిడి చెట్టులాగే ఉంది. కాయలైతే సూపర్ టేస్టీగా ఉన్నాయి. ఇలాంటి పళ్ళు ఎక్కడైనా దొరికినా, చెట్లు ఎక్కడైనా దొరికినా కూడా వదిలిపెట్టొద్దు, హాయిగా తెచ్చేసుకోండి. ఎంత రేట్ అయినా పర్వాలేదు. చూసారా, చెట్టు అయితే ఇలా ఉంటుందన్నమాట.
దాని కాండం కూడా ఇదిగో మామిడి చెట్టులాగే ఉంటుంది. దానికి ఒక పువ్వులు తీగ కూడా అల్లించారు. అది రెడ్ కలర్ మంచి కలర్ పువ్వులు వస్తాయి దానికి, బయటికి కనిపిస్తుంది అన్నమాట. పొడవు కర్ర ఒకటి ఉంది, దీంతో కొన్ని కాయలు అయితే తెంచుదాం. అదిగో పడ్డాయి రెండు కాయలు. చాలా బాగుంటాయండి కాయలు అయితే. టేస్ట్ చెయ్యాలి తప్పనిసరిగా ఇవన్నీను. కోసిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను. చూసారా, పళ్ళు అయితే ఇలా ఉంటాయన్నమాట పన్నీర్ ఫ్రూట్స్. ఇప్పుడైతే మనము ఒక పండుని తీసుకొని చూపిస్తాను మీకు ఎలా ఉంటుందో ఏంటో. ఇంత మట్టుకున్న పైన ఉన్నాయి, అందట్లేదు. ఇదిగో దీన్ని మెత్తగా భలే ఉంటుంది, గుల్లగా. చూసారా, మంచి సీడ్ గింజలు ఇలా ఉంటాయి. అంతే బుర్రగుంజలాగా ఉంటుందండి ఇది. తింటుంటే భలే ఉంటుంది. చూసారా ఎంత బాగుందో, ఎంత బాగుంటుందో ఈ పండు. ఇలాంటి పళ్ళు ఎక్కడైనా దొరికితే కనుక మిస్ అవ్వకండి, చక్కగా కొనుక్కొని తినండి. ఇక్కడైతే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉంది మనకి. మనకి ఇంట్లో పండిన పండు పన్నీర్ ఫ్రూట్స్ అంట ఇవి, పన్నీర్ చెట్టు. ఇలాగే బాగుందా? ఇలాగే మంచి మంచి చెట్లని మళ్ళీ మీకు చూపిస్తూ ఉంటాను, మనం చూసేద్దాం. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అట్లాగే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye bye.